యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. చాలామంది కుటుంబాల్లో మానసిక వికలాంగులు ఉంటారు. వారిని కొంతమంది ఏం చెప్తారంటే ఎడ్డివారు, ఎడ్డివాడు, లేకపోతే ఎడ్డిది, ఈ విధంగా సంబోధిస్తుంటారు. ఇటువంటి వాళ్ళకి నేను చెప్పేది ఒకే ఒక జవాబు ఏంటంటే, ఈ రోజున బలము, ఆరోగ్యం అన్నీ ఉంటాయి. ఒక రోజున నీ పరిస్థితి కూడా దానికి మించి దారుణంగా, మరి ఎడ్డివారి కన్నా దారుణమైన పరిస్థితి ఏర్పడితే అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో నీకు ఊహించుకోలేవు. కాబట్టి ముందుగా ఊహించుకుని జాగ్రత్తగా నోరు పెట్టుకుంటే కనుక అటువంటి మనుషులు మరి సురక్షితంగా ఉంటారు. లేని పక్షంలో దానికన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి వాళ్ళకు వస్తుంది. నేను ప్రత్యక్షంగా చూసినాను ఒక వ్యక్తిని, ఒక మంచి ఉన్నతమైన ఆఫీసర్గా అతను రిటైర్ అయ్యి చివరి దశలో మరి ఎవరైతే మానసిక వికలాంగులు ఉంటారో వాళ్ళకన్నా దారుణమైన పరిస్థితి. ఆయన పనులానికి చేసుకోలేకపోయాడు. ఆయనకి 1 వచ్చినా మరి 2 వచ్చినా తెలియని పరిస్థితి. అంతకన్నా దారుణంగా తయారవుతారు. మీరు జాగ్రత్త పెట్టుకోండి. ఎప్పుడైనా సరే ఎవరిని కూడా మరి విమర్శించకూడదు. వికలాంగులు కలుగు చేయవాడు నేనని దేవుడు చెప్తున్నాడు. నిర్గమకాండం చూడండి ఒకసారి. కాబట్టి వికలాంగులు ఎడల ఇంకో మాట కూడా దేవుడు చెప్తున్నాడు. వికలాంగులు చేయూతనిమ్మంటున్నాడు, వృద్ధులకు చేయూతనిమ్మని చెప్తున్నాడు, మరి గుడ్డి వారికి తోవ చూపించమని చెప్తున్నాడు. కాబట్టి జ్ఞాపకం చేసి సృష్టిని మీరు వెక్కిరించవద్దు. సృష్టిని వెక్కిరిస్తే దానికన్నా మరి దౌర్భాగ్యం పరిస్థితి మీకు ఏర్పడుతుంది. అంటే మానసిక వికలాంగుల కన్నా దౌర్భాగ్యం పరిస్థితి మీకు ఏర్పడవచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి వీళ్ళందరూ కూడా. ఎందుకంటే హెచ్చరిస్తున్నాను వీళ్ళందరూ కూడా. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. ఎప్పుడు కూడా బుద్ధి కలిగి ఉండండి, జ్ఞానంతో ఉండండి.